రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో నేను మీ అందరికీ తెలుసు, ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి మీ అందరూ సైకిల్ గుర్తు మీద ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నంబరు 2, నా నంబర్ వచ్చి 4. సైకిల్ గుర్తు మీద తప్పకుండా ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.